సార్ ఒక నిమిషం సార్, అక్కడ చూడండి సార్.
బాబు ఫోన్ వెనక్కి రాయ్యా.
అసలు నీకు ఇన్సూరెన్స్ నువ్వు అసలు కట్టే ఆప్షనే నీకు లేకపోయా.
అదే సార్.
తర్వాత స్టేజ్లో నువ్వు చెప్పినట్టు ఇవన్నీ వస్తాయి.
వెదర్ స్టేషన్
ఇవన్నీ తర్వాత స్టేజ్లోకి వస్తాయి.
అది పెట్టడం కూడా పొరపాటు.
ప్రకృతి విపత్తులు వస్తాయని ముందే సార్ ఆలోచించి ఇలాంటివి పెట్టారు. అవి కూడా ఆలోచించలేకపోతే వాళ్ళు
తర్వాత స్టేజ్ అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇన్సూరెన్స్ టెండర్ పిలవకపోవడం అనేది అన్నిటికన్నా
100% తప్పు సార్.
మిగతా వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కూడా కట్టుకునే ఆప్షన్ కూడా లేదు, ఆప్షన్ కూడా ఇవ్వలేదు. టోటల్గా ప్రభుత్వం అనేది పూర్తిగా అన్ని రకాలుగా ప్రభుత్వం అనేది పూర్తిగా
ఫెయిల్ అయింది సార్.
పూర్తిగా అసలు ఈ పట్టించి నిర్లక్ష్యం అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఇది.
ఇన్ని ఇండస్ట్రీలు వచ్చినా రైతులే అన్నం తిని బతకాలి.
దీన్నే గట్టిగా చూపించి ప్రభుత్వం చేసిన తప్పుదం ఇది. కనీసం నువ్వు ఇన్సూరెన్స్ నువ్వు కట్టలే, కట్టకపోగా ఇన్సూరెన్స్ కట్టుకునే దానికి కూడా వీళ్ళకి అవకాశం కూడా లేకుండా, ఆప్షన్ కూడా లేకుండా చేసినారు. ఎందుకంటే నువ్వు టెండర్లు పిలిచలేదు కాబట్టి ఆ ఆప్షన్ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఈ పంటకు కాంపన్సేషన్ వీళ్ళకు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే కాంపన్సేట్ చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తాం.
అవును సార్.
ఇన్సూరెన్స్ నువ్వు కట్టుకోవాలనుకున్నా కూడా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉచిత పంటల బీమా తీసేసినారు అనేది ఒక.
మేము వ్యవసాయం చేయబట్టి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో 10 ఎకరాలు నేను అరటి చెట్లు వేశాను. ఈ అరటి చెట్లకు గాను ఈ 10 ఎకరాలు కలిపి నాకు ఎకరాకు 2 లక్షల చొప్పున 20 లక్షలు పెట్టుబడి వచ్చింది. 20 లక్షలు పెట్టుబడి వచ్చే టైంలో ఇప్పుడు 10-15 రోజులు తెగే టైంలో తినేటప్పుడు ఇట్లా తన్నేసిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు ఒక్క కాయ కూడా మేము కొట్టుకోలేదు. ఇప్పుడు.